Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మన టాపిక్ వచ్చి రైతులకు గుడ్ న్యూస్, రెండో విడత ధాన్యం అమౌంట్ విడుదల. దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతులకు గుడ్ న్యూస్, రెండో విడత ధాన్యం అమౌంట్ విడుదల. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వం హయాంలో ధాన్యం కొనుగోలుకు చేసే బకాయి పడిన అమౌంట్ను ప్రస్తుతం ప్రభుత్వం విడుదల చేసింది. మొత్తం 84,724 మంది రైతులకు గత ప్రభుత్వం 167.447 కోట్లను చెల్లించకుండా పెండింగ్ పెట్టినట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇప్పటికే తొలి విడతగా కూటమి ప్రభుత్వం 1000 కోట్లు బకాయిలను చెల్లించగా, తాజాగా మరో 674.47 కోట్లను సోమవారం ప్రభుత్వం రెండో విడత కింద విడుదల జమ చేసింది. రెండో విడతలో భాగంగా 35,374 మంది రైతులకు లబ్ధి పొందనున్నారు. దీంతో పూర్తి బకాయిలను ప్రభుత్వం రిలీజ్ చేసింది. అమౌంట్ జమ అయిందో లేదో తెలుసుకునేందుకు రైతులకు తమ బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా డిస్క్రిప్షన్లో ఒక నెంబర్స్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ బ్యాంకు మిస్డ్ కాల్ ఇవ్వడం వల్ల మీరు అమౌంట్ అనేది చెక్ చేసుకోవచ్చు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching video. జై హింద్.